అంతర్రాష్ట్ర గంజాయి ముఠాలోని ముగ్గురు యువకులను అరెస్టు చేసి వారి వద్ద నుండి ఆరు కేజీల గంజాయి వుడ్, సెల్ ఫోన్లు, మూడు వేల ఐదు వందల నగదు స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ అశోక్ కుమార్ తెలిపారు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఎస్పీ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ అశోక్ కుమార్ మాట్లాడుతూ అంతర్రాష్ట్ర గంజాయి ముఠాలో నుండి ముగ్గురు నిందితులను అరెస్టు చేశామని, మరో ఇద్దరు పరారీలో ఉండగా వారి కోసం గాలిస్తున్నట్లు తెలిపారు. అరెస్ట్ అయిన వారి వివరాలు వెల్లడించారు. చాకచక్యంగా గంజాయి ముఠాను పట్టుకున్న ధర్మపురి సీఐ రామ్ నరసింహారెడ్డి, ధర్మపురి, గొల్లపల్లి ఎస్ఐలు ఉదయ్ కుమార్, చిర్ర సతీష్, వారి సిబ్బందిని జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ అభినందించారు.
సో ఈ యాంటీ డ్రగ్ క్యాంపెయిన్ భాగంగా ఒక ఇంటర్స్టేట్ డ్రగ్ ర్యాకెట్ మనం మన ధర్మపురి పోలీస్ వాళ్ళు డిటెక్ట్ చేశారు. దీంట్లో ముగ్గురు అక్యూజ్డ్ అక్యూజ్డ్ అరెస్ట్ అయ్యారు నిన్న. దీంట్లో one peddler is from Odisha and other is from Andhra Pradesh. Buyer మన వాళ్ళు ఉన్నారు, ఈ ధర్మపురి మండల్ వాళ్ళు, దొంతాపూర్ విలేజ్ వాళ్ళు. సో డీటెయిల్గా చెప్పాలంటే ఫోర్త్ రోజు ఒక కేసు అయింది ఎన్డీపీఎస్ ఇక్కడ మన ధర్మపురి పిఎస్ లిమిట్లో. దీంట్లో ముగ్గురు అక్యూజ్డ్ ఇన్వాల్వ్ అయినారు. దీంట్లో ఒక అతను దుర్గం రాజు, వాళ్ళు అబ్స్కాండ్, అప్పుడు అబ్స్కాండ్ అయ్యారు. ఆ దుర్గం రాజు మీద మనం అప్పుడు ఇన్ఫర్మేషన్ పెట్టాను. నిన్న వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత వాళ్ళకి పట్టుకోవడానికి మన టీం వెళ్ళింది, ధరంపురి ధరంపురి పోలీస్ టీం వెళ్ళింది. అదే క్రమంలో ఇంకా ఇద్దరు మంది మనకి దొరికారు. ఒక అతను Dinesh Kumar, he is from Rayagada, Odisha, and second person Gujjala Purushottam, he is from Vizianagaram, Andhra Pradesh. So వాళ్ళతో సహా six point zero three K G ganja దొరికింది and three mobile phones are also seized and net cash three point five thousand also was seized. ఆ తర్వాత నిన్న మనం ఒక కేసు చేశాను, దీనికి ఒక ఎన్డీపీఎస్ కేసు ధరంపురి పి పిఎస్లో. So for removing this drug menace మన తెలంగాణ గవర్నమెంట్ కూడా చాలా స్ట్రింజెంట్ మెజర్ తీసుకుంటు తీసుకుంటున్నారు. సో దీంట్లో మనం కూడా ఒక Anti drug committee form చేస్తున్నాము. యాంటీ డ్రగ్ కమిటీలో మనం ఈ వేరే వేరే వేరియస్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళి, నేను స్వయంగా కొన్ని ఇన్స్టిట్యూట్స్కి వెళ్ళి అక్కడ అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేస్తున్నాము. సో అక్కడ మనం వాళ్ళకి రిక్వెస్ట్ చేసి డ్రగ్ యాంటీ డ్రగ్ కమిటీ కూడా ఫామ్ చేస్తున్నాము. So this is a new initiative that we are taking. So then in this teachers, students, non fac non non teacher staff of that school, they will, and uh, other persons who are important in that uh, uh, school and institution, they will be part of that uh, committee. Uh, దీంట్లో విలేజెస్ కూడా మీ we are thinking of creating this committee. Already మనం విలేజ్ వెళ్ళి విలేజ్ మీటింగ్ కూడా చేస్తున్నాము. అక్కడ కూడా అది అవేర్నెస్ ప్రోగ్రామ్ నడుస్తుంది. సో అక్కడ కూడా మనం ఈ టైప్ ఆఫ్ కమిటీ, దీంట్లో పబ్లిక్ రిప్రజెంటేటివ్, విలేజ్ వాళ్ళు, విలేజ్ ఎల్డర్స్ వాళ్ళు ఉంటారు, యూత్ పిల్లలు కూడా ఉంటారు ఆ కమిటీలో. So with that committees will get information also and we'll can generate awareness through this community awareness, various other various programs. So media మిత్రులు కూడా మన తరఫు నుంచి అదే రిక్వెస్ట్, మీరు కూడా దీనికి పార్టిసిపేట్ చేయండి అండ్ మీ సహయోగ్ మనకి కావాలి. And you have better networking than other many other department. So ఆ ఆ నెట్వర్క్కి మనకి కూడా యూజ్ చేయడానికి you coordinate with us so that we can use that network and ఈ డ్రగ్ మెనాస్ మన సొసైటీతోనే మనం క్లీన్ చేయాలి. అదే ఉద్దేశం మనం దగ్గరే కలిపి మనం చేద్దాము. ఈ డ్రగ్ యాంటీ డ్రగ్ క్యాంపెయిన్ మన దగ్గర చేద్దాం. సో దీంట్లో main person who has led this team was మన డిఎస్పి జగిత్యాల గారు D Raghuchander and C I A Narasimha Reddy, S I P Uday Kumar, S I Gollapalli Satish and our police constable Ramesh Nayak, Purnasai, M M Ramesh, Ramaswamy, Ashok, M D Salimuddin, Venkataiah, Naveen and other staffs. So they all will be rewarded for their efforts and hard work. So they have uh, maintained a good networking here for uh, uh, getting the information of any kind of this ganja selling and buying, and we are getting information and we are working on it. You the uh, in coming days also we will be very tight on this uh, menace and uh, definitely we will able to clear this uh, uh, evil from our society. Thank you.